మరి గత 3 రోజుల క్రితం బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ అన్న గారు నిజామాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి, మరి రాష్ట్రంలో, జిల్లాలో, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇందిరమ్మ అవినీతి మీద మాట్లాడితే, మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాల్కొండ నియోజకవర్గ సునీల్ రెడ్డి అలియాస్ ఇసుక రెడ్డి గారికి మరి ఎందుకు కడుపు మంట, మరి ఎందుకు ఆయనకు అంత ఆవేశమో అర్థం కావట్లేదు. ప్రశాంత్ అన్న గారు ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని ఏదైతే ఉందో దాని మీద మాట్లాడిండు. ఇందిరమ్మ ఇల్లు ఏ గ్రామ సభలో పెట్టి మీరు సెలక్షన్ చేసిండ్రు? రాజీవ్ వికాస్ కూడా మీరు ఏ గ్రామంలో, ఎక్కడ గ్రామ సభ, ప్రజా సమక్షంలో గ్రామ సభలో మీరు సెలక్షన్ చేసిండ్రు? అలా జరగలేదు. మీ కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ ఇళ్లలో కూర్చొని మీరు సెలక్షన్ చేసిండ్రు. ఇది 100% నిజమని చెప్పేసి వారు మాట్లాడితే, ఈ రోజు మరి సునీల్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ, మాది ప్రజాపాలన, ప్రజాపాలనలో ఎక్కడ అవినీతి లేదు, మాది ప్రజల తరఫున ఎన్నుకోబడిన ప్రభుత్వం, మేము నిజాయితీగా పనిచేస్తున్నామని చెప్పేసి ఏదో సత్యహరిశ్చంద్రుడు ఇంట్లోనే ఈయన పుట్టినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. అత్యంత అవినీతి పరుడు, చీకటి సామ్రాజ్యానికి రారాజు సునీల్ రెడ్డి గారు, మీరు మీ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు నిజంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మీరు అనుకుంటే, నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎక్కడ గ్రామ సభ పెట్టి మరి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ వికాస్ పథకం కావచ్చు, ఎక్కడ సెలక్షన్ చేసిండ్రు? ఏ గ్రామంలో గ్రామ సభ పెట్టి సెలక్షన్ చేసిండ్రు? పోనీ మన సొంత మండలం మెండోరా మండలం ఉంది, ఏ గ్రామానికి పోదో చెప్పు, మేము వస్తాం. ఈ ఒక గ్రామంలో మీరు గ్రామ సభలో పెట్టి గ్రామ సభలో తీర్మానం చేసినటువంటి లిస్ట్ ఇది ఉందని చెప్పేసి మీరు కరెక్ట్గా నిరూపిస్తే మేము అక్కడికక్కడే నా డీసీపీ చైర్మన్ డైరెక్టర్ పదవికి, సొసైటీ చైర్మన్ పదవికి నీ కళ్ళ ముందే రిజైన్ చేసి వస్తాను. ఎందుకంటే అనవసరంగా లేనిపోని దాన్ని మీరు ఏదో ఎక్కడ మీ నాయకుల ఇళ్ళలో కూర్చొని మీరు సెలక్షన్ చేసినటువంటి లిస్ట్ ఇది. కేవలం మీ పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకులకు ఇస్తున్నటువంటి లిస్టు. స్వయాన నేను మన మాజీ MLA ఈరవత్రి అనిల్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, సోషల్ మీడియాలో ఉంది. 10 సంవత్సరాలు కాంగ్రెస్ జెండా పట్టుకున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ వికాస పథకం కావచ్చు, ఖచ్చితంగా వారికే ఇవ్వాలని చెప్పి స్వయాన మేము మాజీ MLA ఈరవత్రి అనిల్ గారే చెప్తా ఉన్నారు. మరి మీరు చెప్తా ఉన్నారు మేము అవినీతి లేకుండా ప్రజాపాలనలో ప్రజలకు పూర్తిగా న్యాయం చేస్తున్నామంటే, మరి నువ్వు చెప్పేది కరెక్టా, మీ అనిల్ గారు చెప్పేది కరెక్టా? ఒక్కసారి ఆలోచించుకో సునీల్ రెడ్డి గారు. ఎందుకంటే ఏదైనా సరే ప్రశాంత్ రెడ్డి గారు ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి, ఇక్కడ నియోజకవర్గానికి పనిచేసిన వ్యక్తి కాబట్టి 3 సార్లు ప్రజలతోటి ఎన్నుకోబడ్డాడు. అయినా నీవు అవినీతి పరుడు కాబట్టే, నువ్వు చేసే అక్రమాలకు కాబట్టి నేను 2 సార్లు ఇక్కడ నిన్ను ఓడించడం జరిగింది. మరి గతంలో రౌడీ పాలన జరిగిందంటున్నావు, ఆఫీసర్ల మీద ప్రెషర్స్ ఉన్నట్టు. గత 10 సంవత్సరాలు ఎక్కడ ఏ మండలంలో కావచ్చు, ఎక్కడ కూడా కావచ్చు, అధికారులు ఏ రోజు కూడా మాకు ఇబ్బంది అవుతుంది, ఈ కాన్స్టిట్యూన్సీలో పనిచేయము అని చెప్పేసి సందర్భం లేదు. ఈ రోజు ప్రతి బాల్కొండ నియోజకవర్గంలోని 8 మండలాలలో పోలీస్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎండిఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఈ రోజు లీవుల్లో పెట్టి ఎందుకు పోతున్నారు? స్వయాన వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఇన్ఛార్జ్ వారి యొక్క ఆగడాలు మేము భరించలేకపోతున్నాం కాబట్టి మేము ఇక్కడ లీవ్ పెట్టేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆఫీసర్ ఇప్పుడు ఎంతమంది లీవ్లో ఉన్నారు, ఎంతమంది ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయినారు. మరి మీరు రౌడీజం చేస్తున్నట్లా, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రౌడీజం చేసినట్లా ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరొక్కసారి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ వికాస్ పథకం కావచ్చు, ఖచ్చితంగా గ్రామ సభలలో పెట్టి గ్రామ సభల ద్వారానే లబ్ధిదారులు సెలక్షన్ చేయాలి. అట్లా చేయకపోతే ప్రజల తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మీరు చేస్తున్నటువంటి అవినీతి మీద, మీరు ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఇస్తున్నటువంటి లబ్ధిదారులు ఎన్నిక చేసిన దాన్ని మేము 100% దాన్ని ఖండిస్తా ఉన్నాం. మీరు పూర్తిగా అర్హులను పక్కకు పెట్టి మరి సెలక్షన్ చేసినటువంటి లిస్టును ఖచ్చితంగా గ్రామ సభలో మళ్ళీ పెట్టి దాన్ని ఫైనల్ చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, పైసలు తీసుకొని చేసినట్టు ఎక్కడ కూడా ప్రతిదీ ఎండిఓ ఆఫీసులో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, ప్రజల సమక్షంలో దళిత బంధు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ డ్రా తీసి సెలక్షన్ చేసినటువంటి సందర్భం ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదు. నువ్వు ఈరోజు మొత్తం అవినీతిలో కూరుకుపోయినావు. నీవు మొత్తం ఇవాళ ఏముంది అంటే నీ పని మళ్ళీ ప్రభుత్వం ఉంటుందా ఉండదా, ఉన్నన్ని రోజులు డబ్బులు సంపాదించుకుని చెప్పేసి ఈ రోజు మీద ఇసుక మీద ఎన్ని కోట్లు సంపాదించుకున్నా ఇలా అందరికీ తెలుసు.
ఒక్క పర్మిట్ మీద, ఒక్క రిజిస్ట్రేషన్ బస్సు మీద 10 బస్సులు నడుపుతున్నటువంటి దొంగ సునీల్ రెడ్డి నువ్వు. ఇది ప్రజలకు అందరికి జిల్లాలో తెలుసు, రాష్ట్రంలో తెలుసు. మరి నువ్వా ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడేది? నీకు మాట్లాడడానికి అర్హత లేదు. ఈ రోజు నువ్వు నీ దగ్గర పనిచేస్తున్నటువంటి కనీసం ఎంప్లాయీస్ సాలరీస్ అడిగితే కూడా వాళ్ళని కొట్టబోతున్నటువంటి సందర్భం మొన్న సోషల్ మీడియాలో అందరూ చూసిర్రు. నువ్వుగా రౌడీ నాయకుడువా, మరి మా నాయకుడు రౌడీ నాయకుడా? ఇది ఇక్కడ జిల్లాలో కావచ్చు, బాల్కొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు. సునీల్ రెడ్డి గారు అలియాస్ ఇస్కా రెడ్డి గారు, ఖబర్దార్గా చెప్తా ఉన్నాం మీకు, ఇంకొకసారి ప్రశాంత్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణలు చేసినా, రౌడీజం అనే ఆరోపణలు చేసినా నిన్ను ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే అడుగులు తీరుతాం. కాబట్టి ఇక ముందైనా కానీ నీ తీరు మార్చుకొని ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు మంచిగా చేయడానికి నువ్వు పరిపాలన చెయ్యు. అంతేగాని ఎంతసేపు ప్రశాంత్ రెడ్డి గారి మీదనే ఏడుస్తా, ఎంతసేపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది జరిగిందని చేస్తా అనేది కరెక్ట్ కాదు. మీరు ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో ఉంటారు. కాబట్టి సునీల్ రెడ్డి గారు, ఫస్ట్ నీ పార్టీలో నువ్వు సక్రమంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నీ పార్టీలో నీకే దిక్కు లేదు, నేను మాట్లాడతా ఉన్నావు, నేను మొత్తం నాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చింది, నేను ప్రజల కోసం పనిచేస్తున్నట్టు. అసలు నువ్వేవాడివయ్యా ఇక్కడ పనిచేయడానికి? నువ్వు ఒక ఎమ్మెల్యేవా, మంత్రివా? మరి నీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తుంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ పనిచేయి. ప్రభుత్వ పథకాలలో జోక్యం చేసేవాడు కానీ నీకు ఎవరు అసలు? కాబట్టి అవగాహన లేకపోతే అవగాహన పెంచుకో. ఒకసారి కాదు, రెండు సార్లు ఇక్కడ ప్రజలు నిన్ను చీకొట్టిండ్రు, ఇక ముందైనా సరే బుద్ధి తీసుకో. కాబట్టి అవగాహన లేకపోతే అవగాహన పెంచుకో. ఒకసారి కాదు, రెండు సార్లు ఇక్కడ ప్రజలు నిన్ను చీకొట్టిండ్రు, ఇక ముందైనా సరే బుద్ధి తీసుకొని మరి నీ ప్రవర్తన మార్చుకోవాలని చెప్పేసి ఈరోజు పత్రిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకసారి కూడా ఇందిరమ్మ లిస్టును, రాజీవ్ వికాస పథకం ఖచ్చితంగా గ్రామ సభలలో పెట్టి ఫైనల్ గా చేయాలా మరి అని చెప్పేసి కూడా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కనుక చేయకపోతే ప్రతి గ్రామంలో కూడా మేము లబ్ధిదారులతో తీసుకొచ్చి గ్రామ పంచాయతీల కాడ ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి సునీల్ రెడ్డి ఇన్ఛార్జి గారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
తెచ్చిండ్రా?
పూర్వక నమస్కారం. మరి మొన్న నిజామాబాద్ జిల్లాలో మరి ఇందిరమ్మ ఇళ్ల పైన మరియు రాజీవ్ యువ వికాస్ పథకం పైన మా నాయకుడు జిల్లా ప్రెస్ మీట్ పెడితే దాంట్లో వాస్తవాలు మాట్లాడితే మరి బాల్కొండ ఇన్ఛార్జి ఎందుకు భుజాలు తడుముకుంటుండో ఒక పరి అర్థం చేసుకోవాలని చెప్తున్నాము. మరి ఒకటి, మరి ఇందిరమ్మ ఇళ్ళని మీరు ఫైనల్ చేసిన లిస్టుని ఏ గ్రామంలో ఏ గ్రామ కమిటీలో మీరు ఫైనల్ చేసిరో ఆ గ్రామం పేరు చెప్పండి. మరి రెండవది, మీరు మీ ప్రభుత్వానికి లబ్ధిదారులు ఏదైతే అర్హులు మీకు అప్లికేషన్లు పెట్టుకున్నారో మరి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, మరి మీ ఏ అధికారులతో వాటిని వెరిఫికేషన్ చేసిర్రు, మరి ఆ వెరిఫికేషన్ చేసిన దాంట్లో నుంచి మీరు ఎన్ని సెలెక్ట్ చేసిర్రు, ఏ షాటు మార్గాన చేసిర్రు, ఏ గ్రామ సభలో ఏ ఊర్లో పెట్టిర్రో మాకు తెలియజేయాలని చెప్పి మరి బాల్కొండ ఇన్ఛార్జి గారిని కోరుతున్నాము. మరి ముఖ్యంగా మరి ఈ యొక్క అప్లికేషన్ ఫైనల్ లిస్టులో చాలామంది అనర్హులుగా ఉన్నారు. మరి వారిని ఏ ప్రతిపాదికన మీరు సెలెక్ట్ చేసినారో చెప్పండి దయచేసి. వారికి ఒక్కొక్కరికి గ్రామాల్లో లక్షల విలువ చేసే, రూపాయలు విలువ చేసే భూములు ఉన్నాయి. మరి ఒకటి కాదు, ఒక్కొక్కరికి రెండు ఇళ్ళు ఉన్నాయి. మరి వారిని ఏ విధంగా మీరు సాటు మార్గాన సెలెక్ట్ చేసిర్రు, మరి వాళ్ళ ద్వారా మీ నాయకులు ఏమి లబ్ధి పొందిర్రో మాకు తెలియజేయాలని చెప్పి బాల్కొండ ఇన్ఛార్జ్ గారిని మేము కోరుచున్నాము. మరి మూడవది, మా నాయకుడు మరి డబల్ బెడ్రూమ్, మా ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ల ఇళ్లలో అవినీతి జరిగిందని చెప్పి మా పైన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మరి మేము ఏదైతే డబల్ బెడ్రూమ్ ఏ మండలాల్లో ఏ గ్రామాల్లో ఇచ్చినా కానీ కూడా మేము ప్రతి ఒక్కటి గ్రామ సభల ద్వారానే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో అధికారులు పాల్గొని లబ్ధిదారులని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఎక్కువగా లబ్ధిదారులు ఉన్న చోట్ల వారి సమక్షంలోనే లాటరీ పద్ధతి ద్వారా వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. మీలాగా సాటు మార్గాన గ్రామ సభలు పెట్టకుండా సాటు మార్గాన సెలెక్ట్ చేసినారు. అది ఏ విధంగా సెలెక్ట్ చేసినారో మిస్టర్ బాల్కొండ ఇన్ఛార్జ్ గారు అదొక బారి మీరు తెలుసుకొని మాట్లాడండి. మరి మరో పక్క మీ నాయకులే, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే, రాష్ట్ర ఇన్ఛార్జులు, రాష్ట్ర నాయకులు మరి సభాముఖంగా బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు. ఏ పథకం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ పథకం పెట్టినా మన ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ యువ వికాస్ కావచ్చు, మరి సీసీ రోడ్లు కావచ్చు, ఎస్డిఎఫ్ ఫండ్లు కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఏ ఉన్నా కానీ కూడా పేద ప్రజలు తర్వాత ముందు మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవ్వండి అని చెప్పి మరి సభాముఖంగా మాట్లాడిండు. మరి దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేవు మిస్టర్ బాల్కొండ ఇన్ఛార్జి గారు? దాని గురించి కూడా మరి ఉన్నాయన్నీ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవ్వమని చెప్పి మీ నాయకులే చెబుతారు కదా, మరి దానికి మీరేం సమాధానం చెప్తారో మాకు తెలియజేయాలని చెప్పి మేము సభాముఖంగా మాట్లాడుతున్నాము. మరి ఇంకోటి, పదే పదే మా నాయకుని పైన మీరు నిందలు వేయడం మంచిది కాదు. మా నాయకుడు ఏ విషయమైనా కానీ అవగాహన సబ్జెక్టు పైన ఖచ్చితమైన అవగాహన పెట్టుకొని మాట్లాడతాడు. మీలాగా తొందరపాటు ఉండదు మా నాయకుడు. మీకు రాజకీయ అవగాహన చాలా తక్కువ.
మీకు తొందర ఆగం ఎక్కువ. ఏమి జరుగుతుందో ఒక బారి పల్లెల్లో నుంచి, గ్రామాల నుంచి మీరు ఒక బారి ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడమని చెప్పి మేము కోరుకుంటున్నాము. ప్రతి గ్రామాల్లో మరి ఎక్కడ కూడా గ్రామ సభలు పెట్టకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీ నాయకులు సాటు మార్గాన మరి వాళ్ళు ఏమి లబ్ధి పొందినరో ప్రజలకు తెలుసు. మరి మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. మరి ఇంకోటి, మీరు గడిచిన 10 సంవత్సరాల నుంచి మరి మీ వివిధ పార్టీల నుంచి మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసిన సానుభూతి ఒక పక్క, మరో పక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీలను నమ్మి మీకు ఏవో కొన్ని ఓట్లు పడ్డాయి తప్ప మా నాయకునితో పోటీ పెట్టుకునే స్థాయి మీది కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు పదే పదే మా నాయకుల గురించి మీరు చిల్లర మాటలు మాట్లాడితే మా బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తలు మిమ్మల్ని విడిచిపెట్టరని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. మా నాయకుడు చేసే మంచి పని మీకు జీర్ణం కాకపోతే మోర్తాడ్ బస్టాండ్లో మెడికల్ షాపులో డైజిన్ సిరప్ అనే ఒక లిక్విడ్ మందు దొరుకుతుంది, రోజు 2 మూతలు తాగి పడుకోండి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
మోర్తాడ్ మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, అదేవిధంగా రాష్ట్ర మరియు చైర్మన్ లేనటువంటి నామినేట్ పోస్టులో ఉన్నటువంటి అత్యున్నతమైన స్థాయిలో ఉన్నటువంటి మానాల మోహన్ రెడ్డి గారు కానీ, ఈరవత్రి గారు కానీ వారి సమక్షంలో జరిగిన సమావేశంలో మా దృష్టికి వచ్చినటువంటి సోషల్ మీడియా ద్వారా కానీ, ఇంకా పత్రికా విలేకరుల ద్వారా కానీ వచ్చినటువంటి సమాచారం ప్రజలను ఒక కన్ఫ్యూజ్లో పెట్టినటువంటి సందర్భం కనబడతా ఉన్నది. మీరు ఓట్లప్పుడు, ఎన్నికలప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు అధికారంలోకి గద్దె ఎక్కినాక మరి ఏం చెప్తా ఉన్నారు అనేది ప్రజలకు స్పష్టంగా కనబడతా ఉన్నది. మీ కుటిల నీతి, మీ యొక్క రాజకీయ దురుద్దేశం ఇందులోనే కనబడతా ఉన్నది. మీ కార్యకర్తలకి అన్ని పదవులు కావాలా, మీ కార్యకర్తలకి అన్ని పథకాలు కావాలనే విధంగా ఇక్కడ ఆ సమావేశం జరిగింది. మరొకసారి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ బాల్కొండ నియోజకవర్గ ప్రతినిధులుగా, మేము యొక్క ప్రజా ప్రతినిధులుగా, మేము ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పదవులుగా ఉన్నటువంటి మా యొక్క నాయకులుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. దయచేసి మీ తీరు మార్చుకోండి. తీరు మార్చుకోకపోతే మాత్రం మేము రానున్న రోజులలో ప్రజల పక్షాన రోడ్ల మీదకి ధర్నాలు రాస్తారోకో పరిస్థితి వస్తుంది.
ఎందుకంటే మేము 10 సంవత్సరాలు మేము కూడా పరిపాలన చేసినాం, మా పార్టీ కూడా అధికారం ఉన్నది. కానీ మా నాయకులు ఈ విధంగా మరి ఏకపక్షంగా స్వార్థపూరితమైనటువంటి విధానాలు తీసుకోవాలని ఎక్కడ కూడా చెప్పలేదు. ఏ కార్యకర్తకు ఈ డబుల్ బెడ్రూమ్ రావాలి, దళిత బంధు రావాలి, ఇంకా ఇతరత్ర పథకాలు, సంక్షేమ పథకాలు, కళ్యాణ లక్ష్మి రావాలని మేము ఎక్కడ కూడా చెప్పలేదు. అది పూర్తిగా పారదర్శకంగా అది అధికారులు దాన్ని ఏవైతే ప్రతిపాదించారో దాన్నే మనం అమలు చేసినాం తప్ప మా యొక్క సొంత ఎజెండాగా పోలేదు. మీరు ఇవాళ మీ సొంత ఎజెండాగా పోతా ఉన్నారు. మీ కార్యకర్తలకి అన్ని నిధులు కావాలా, మీ కార్యకర్తలకి అన్ని నియామకాలు కావాలని మాట్లాడుతున్నది ఏదైతే ఉన్నదో మరి ప్రజలు చాలా దీంతో చాలా సామాన్యులు, పేద ప్రజలు నష్టపోతారు. మీ కార్యకర్తలకే ప్రతిదీ చెందితే మరి పేద ప్రజలకు మరి ఎక్కడ కూడా మీరు మరి ఆదరిస్తారు మీ యొక్క పరిపాలన అని మీకు ఎక్కడ కూడా మీకు న్యాయం జరుగుతుందా అనేది, ఎక్కడ న్యాయానికి చోటు ఉంటుందా అని మరి ఈ సందర్భంగా మీకు ప్రశ్న వేస్తూ ఉన్నాం. మరొకసారి ఇందిరమ్మ పథకంలో మరి రాజీవ్ యువ వికాసంలో మరి నిరుద్యోగులకు కూడా అన్యాయం జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదు. రాజీవ్ నిరుద్యోగ యువ వికాసంలో కూడా మరి సిబిల్ అనేది పెట్టిర్రు. ఆ సిబిల్ అనేది కూడా తీసేయాలా? ఇంతకుముందు మరి ఎందుకు మీరు రాజీవ్ యువ వికాసంలో మరి మీ మేనిఫెస్టోలో ఎందుకు సిబిల్ ఉంటేనే మీరు అర్హులు అని ఎందుకు పెట్టలేదు? ఇందిరమ్మ పథకంలో 60 గజాలే ఉంటేనే కట్టుకోనని ఎందుకు పెట్టలేదు? మరి ఆ రోజు మీ యొక్క ఎజెండాలో ఎందుకు పెట్టలేరు? మీ యొక్క మరి మీ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టలేరు? ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఇవన్నీ కొర్రీలు ఎందుకు పెడతా ఉన్నారు? రాచి రంపలు ఎందుకు పెడతా ఉన్నారు ప్రజలను? కాబట్టి ప్రజలు కూడా దయచేసి గమనించాలా, బాల్కొండ నియోజకవర్గ ప్రజలు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ మరి ఈ యొక్క కాంగ్రెస్ కుటిల నీతిని ఎండగట్టడానికి టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందే ఉంటుంది. ఇక్కడ మా నాయకుడి మీద ప్రశాంత్ రెడ్డి గారి మీద మరి మిమ్మల్ని ఏదైనా ప్రశ్నిస్తే ఆయన మీద వ్యక్తిగతంగా బురద చల్లితే మాత్రం బురద జల్లే రాజకీయాలకు మేము ఎప్పుడు కూడా మీకు మరి పోరాటం చేస్తూ ఉంటాం, దాన్ని అడ్డుకుంటాం. ఎక్కడికక్కడ ప్రజలకు మీ యొక్క ద్వంద్వ నీతుల విధానాలను మేము ఎండగట్టి మరి ప్రజలకు వెళ్తానని సందర్భంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నా. జై తెలంగాణ.